హర హర మహాదేవ్ శంభో శివశంకర, హర హర మహాదేవ్ శంభో శివశంకర. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో 16 సోమవారాల వ్రతం నేను ఏ విధంగా ఆచరించాననేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నేనైతే రెండో వారం చాలా చక్కగా పూజనైతే చేసుకున్నానండి. ఇంకా అప్పుడే రెండో వారం కూడా అయిపోయిందా అనిపిస్తుంది. చాలా పవర్ఫుల్ వ్రతం అండి. మన తలరాతనే మార్చేస్తుంది అంతటి శక్తివంతమైన వ్రతం. సాక్షాత్తు పార్వతీదేవి ఆచరించి మనకు ఉపదేశించిన వ్రతం అండి. ఆ పరమశివుడు కాస్తన్ని నీళ్లు పారబోస్తే చాలు పరవశించిపోతాడంట. ఒక బిల్వపత్రం విసిరేస్తే చాలు మురిసిపోతాడంట. ఈ జగతికి తల్లిదండ్రులైన ఆ పార్వతి పరమేశ్వరులను మనం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అసలు మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా ఆ స్వామి అమ్మవార్లు మనకు అట్టే నెరవేరుస్తారండి. ఈ జగత్తుకి తల్లిదండ్రులండి, మనందరికీ తల్లిదండ్రులు ఆ పార్వతి పరమేశ్వరులే. కాబట్టి తమ పిల్లల కష్టాలైతే తల్లిదండ్రులు ఏ విధంగా ఆ కష్టాల నుండి బయటపడేయాలని మన తల్లిదండ్రులు ఆలోచిస్తారో, మన జగత్తుకి తల్లిదండ్రులైన మనందరికీ తల్లిదండ్రులైన ఆ పార్వతి పరమేశ్వరులను మనం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే ఖచ్చితంగా మన కష్టాలను వింటారు, మన కష్టాలను నెరవేరుస్తారండి. చాలా శక్తివంతమైన వ్రతం. ఎలాంటి కష్టం వచ్చినా సరేనండి, భార్య భర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నాయనుకునేవారు, విడిపోయిన భార్య భర్తలు కూడా కలిసిపోతారు. సంతానం లేక బాధపడుతున్న వారు ఈ వ్రతం ఆచరిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. దీర్ఘాయుషు అంటే భర్త ఆయుష్ కోసం, అంటే భర్త అనారోగ్యంతో బాధపడుతున్న అనుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వారికి దీర్ఘ సుమంగళి యోగం అయితే ప్రసాదిస్తారు ఆ పార్వతి పరమేశ్వరులు. అంటే నిండైన ముత్తైదుతనం, మనకు ఆడవారికి ఐదోతనం అనేది అసలు ఐదోతనం కోసమే కదండి మనం ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేస్తామో. ఈ వ్రతము మనం ఆచరించడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భార్య భర్తల మధ్య సఖ్యత, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఈశ్వరుడు ఇచ్చే ఐశ్వర్యం అసలు తరగదండి. మన తరతరాల వరకు ఈశ్వరుడు ప్రసాదించే ఐశ్వర్యం ఖచ్చితంగా నిలబడుతుంది. మనం ధర్మంగా నమ్మకంతో ధర్మంగా ఏదైతే సంపాదిస్తామో ఆ ఈశ్వరుడు మనకు ప్రసాదించాడని నమ్ముతూ మనము ధర్మంగా కష్టపడుతూ సంపాదించుకుంటే ఖచ్చితంగా మనం ఏ పని చేసినా ఆ పనిలో విజయం అనేది ఖచ్చితంగా ప్రసాదించి ఆ స్వామివారు మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు.
భక్తి నమ్మకంతో స్వామివారిని ఆరాధిస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో స్వామివారి రక్ష అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆ కుటుంబంపై పార్వతీ పరమేశ్వరులు తమ బిడ్డలను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటారు. ఇది నాకు నమ్మకం అండి. ఖచ్చితంగా భక్తి నమ్మకంతో ఈ పూజ చేసుకుంటే మనకి ఎలాంటి కష్టాలైనా నెరవేరుతాయి. అయితే నేను ఏ విధంగా చేసుకున్నానని ఇప్పుడు చూద్దాం. ఇంకా నేను ఉదయమే నిద్రలేచి ఉదయం దీపారాధన చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకొని ఉదయమే నేను శివలింగం తయారు చేసి పెట్టుకుంటాను. ఇంకా ఉదయం నుండి సాయంకాలం వరకు అయితే ఉపవాసం ఉండాలి అండి. ఉదయం నుండి సాయంకాలం ఉపవాసం ఉండలేని వారు అంటే ఆరోగ్యరీత్యా మనకి ఏదన్నా మనం ఉండలేము, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకునేవారు చక్కగా పాలు పండ్లు తీసుకోవచ్చండి. ఇలా ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే మన ఆరోగ్యము ముఖ్యమండి. మనము ఉపవాసం ఉండి స్వామివారి పూజించాలని ఏమీ లేదు. భక్తి శ్రద్ధలతో పూజిస్తే సరిపోతుంది. మన హెల్త్ అంటే మన ఆరోగ్యాన్ని చంపుకుంటూ స్వామివారి ఆరాధన చేస్తే కూడా స్వీకరించడండి. మన హెల్త్ సహకరిస్తుంది అనుకున్న వారే ఉపవాసం ఉండండి. లేదంటే పాలు పండ్లు తీసుకోవచ్చు, చపాతి కూడా తినొచ్చండి. ఇందులో ముఖ్యంగా ఉప్పు అనేది తీసుకోకూడదు. ఈ వ్రతం ఆచరించే రోజు ఉప్పు తీసుకోకూడదు, తలాంటూ స్నానం చేసుకోకూడదు, అంటే షాంపూలు, తలకు నూనె రాసుకోకూడదు, నూనె రాసుకొని తల స్నానం చేయకూడదు, షాంపూలు పెట్టుకోకూడదు, ఒంటికి సోపు పెట్టుకోకూడదు. ఈ నియమాలను పాటిస్తూ ఉప్పు తినకూడదు. ఈ నియమాలను పాటించాలి. అయితే మనము ఉద్యోగరీత్యా కానీ ఏదన్నా మనం బయటకు ఖచ్చితంగా వెళ్తాము, అంటే ఉద్యోగం చేసుకునే వారు బయటకు వెళ్తారు. అలాంటి వారు తలకు నూనె రాసుకోకుండా, షాంపూలు పెట్టుకోకుండా, సోప్ పెట్టుకోకుండా స్నానం ఆచరించి అద్దం చూసుకొని, అంటే బొట్టు అలాంటి వారు అద్దం చూసుకోవచ్చు, తల దువ్వుకోవచ్చు. కానీ ఇంట్లో ఉండేవారైతే తల దువ్వుకోకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, అద్దం చూడకూడదు. ఈ నియమాలు ఇంట్లో ఉండేవారికే వర్తిస్తాయండి. బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేవారికి ఈ నియమాలు వర్తించవు. ఇలా ఉండాలి. ఉప్పు అయితే తీసుకోకూడదండి. ఉప్పు తీసుకోకుండా చాలా తినొచ్చు. చపాతీలో ఉప్పు వేసుకోకుండా చపాతీ చేసుకొని పాలల్లో పెట్టుకొని తినొచ్చు. పండ్లు తీసుకోవచ్చు. ఇలా పాలు, పండ్లు, చపాతి ఏదో మనకు ఉప్పు లేని పదార్థాలు తీసుకొని మన ఆరోగ్యాన్ని నిలుపుకునేంత వరకు తిని మనం సాయంకాలం వరకు ఉపవాసం ఉండొచ్చు. ఈ విధంగా ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష వేళ స్వామివారిని ఆరాధిస్తే చాలా మంచిదండి. ఈ పూజ ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంకాలమైనా చేసుకోవచ్చు. కానీ స్వామివారికి ప్రదోష వేళ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ప్రదోషం టైంలో చేస్తే చాలా మంచిది. 5:30 నుండి 7:30 లోపు, అలా లోపు పూజ చేసుకునేలాగా చూసుకోండి. అటు ఇటు 7:30 లోపు అయితే పూజ కంప్లీట్ కావాలండి. ఇంకా నేను సాయంకాలం వరకు ఉపవాసం అయితే ఉంటున్నాను. ఇప్పుడైతే దేవుడి దయ వల్ల నేను మంచిగానే ఉపవాసం ఉంటానండి. ఈ విధంగా ఉపవాసం మధ్యలో అయితే ఒకసారి పాలైతే తీసుకుంటాను. ఇంకా పాలు తీసుకొని సాయంకాలం నేను ఉదయమే శివలింగాన్ని తయారు చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం ఉదయం శివలింగాన్ని తయారు చేసి పెట్టుకుంటే అది చక్కగా ఆరిపోయి మనము పూజ టైం వరకు గట్టిగా అవుతుంది, ఆరిపోయి ఉంటుంది. అప్పుడు మనం అభిషేకం చేసిన పాలు పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదా, అభిషేకం చేసిన నీళ్ళు వేసిన శివలింగం అనేది మట్టి కాబట్టి విడిపోకుండా ఉంటుంది. అందుకని నేను ఉదయం శివలింగం తయారు చేసి పెట్టుకొని, కానీ అలంకరణ చేయనండి, బొట్టు అది ఇది ఏం పెట్టను, చేసి ఒక పక్కన పెట్టుకుంటాను. ఆ విధంగా పెట్టుకొని ఇంకా పూజ చేసే టైంకి అయితే నేను ఎక్కువ పూజలు అయితే పూజా మందిరంలోనే చేసుకుంటాను. ఇంకా పూజా మందిరంలోనే పీఠం పైన ఒక ప్లేటుకు విభూది రాసి ఇంకా మనం పూజ చేసే టైంకు స్వామివారికి విభూది, గంధము, కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ప్లేట్లో ప్రతిష్ఠించుకుంటాను. ఇక్కడ మనము పసుపుతోటి గౌరీదేవిని, గణపతిని తయారు చేసి పెట్టుకోవాలి. పసుపుతో గౌరీదేవిని, గణపతిని తయారు చేసి పెట్టుకున్నాను. ఒక చెంబులో నీళ్లు తీసుకున్నాను కలశం కోసము. చెంబులో నీళ్లు తీసుకున్న ఆ చెంబుకు విభూది రాసి నిండు నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక 1 రూపీ కాయిన్, ఫ్లవర్ వేసి అంటే పువ్వు వేసి కలశం కింద పెట్టుకున్నాను. ఇంకా దీపపు కుందులు సిద్ధం చేసుకొని దీపపు కుందులు పెట్టుకొని ఆయిల్ వడ్డించుకొని వత్తులు వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదం తయారు చేసి పెట్టుకున్నానండి. నేను వినాయకునికి అయితే బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుంటాను, అది సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా స్వామివారికి గోధుమ నెయ్యితోటి, గోధుమ రవ్వతోటి, బెల్లంతో ప్రసాదం చేస్తాం కదా, ఆ ప్రసాదం తయారు చేసి పెట్టుకున్నాను, సిద్ధంగా పెట్టుకున్నాను. ఇంకా పూలు, కొన్ని విడి పువ్వులు, ఒక పూల మాల, మారేడు పత్రి సిద్ధం చేసి పెట్టుకున్నాను, విభూది సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా స్వామివారికి తాంబూలం ఇవ్వడానికి తాంబూలం తయారు చేసి పెట్టుకున్నాను. నేను తాంబూలం పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలనేది కూడా మన వీడియోలో ఉందండి, చూడండి. ఆ విధంగా తాంబూలం కూడా స్వామి వినాయకునికి, ఉమాదేవికి, శివయ్యకు ఇద్దరికి కలిపి తాంబూలం రెండు తయారు చేసి పెట్టుకున్నాను. అన్నీ ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకొని ఇంకా మనం పూజ దగ్గరకు వచ్చి పూజ ప్రశాంతంగా చేసుకోవాలండి. మధ్యలో మధ్యలో లేవ్వకుండా అన్ని దగ్గర సిద్ధం చేసుకొని ఇంకా దీపారాధన చేసుకొని దీపారాధన చేసుకున్న తర్వాత పూలు అక్షంతలు సమర్పించి నమస్కారం చేసుకొని ఇంకా ఆచనీయం చేయడానికి ఒక పంచపాత్ర పెట్టుకున్నాను. మనం అభిషేకం చేసే నీళ్ళు వేరే పెట్టుకోవాలి, మనం ఆచనీయం చేసుకోవడానికి నీళ్ళు వేరే పెట్టుకోవాలి. పంచపాత్ర ఆచనీయం చేసుకోవడానికి పెట్టుకొని ఆచనీయం చెప్పుకొని ఇంకా స్వామివారికి ధూపం వేయాలి. నేను ఇక్కడ ధూపం అయితే మైసాచితోటి వేస్తానండి. ధూప్ స్టిక్ ఉంది కదా, ఆ ధూప్ స్టిక్ వెలిగించి కొంచెం మైసాక్షి అందులో వేసి స్వామివారికి ధూపం వేసుకొని ఇంటి నలుమూలల ధూపం వేసేసుకొని ఇంకా పూజ అయితే మొదలు పెట్టుకుంటాను. ఈ విధంగా కలశ పూజ చేసుకొని గణపతికి పంచోపచార పూజ చేసుకుంటాను. ధూప దీపం నైవేద్యము, స్వామివారి 16 నామాలు చదువుకొని స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించి, తాంబూలం సమర్పించి, మంత్రపుష్పం సమర్పించి, ఆత్మ ప్రదక్షిణ చేసి స్వామివారిని వేడుకుంటాం. మనం 16 సోమవారాలు ఈ వ్రతం చేయాలంటే వినాయక స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కావాలండి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా నేను ఈ 16 సోమవారం చక్కగా నన్ను ఈ స్వామివారి ఆరాధన చేసుకోవడానికి నాకు ఎలాంటి విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా ఈ వ్రతం జరగాలి స్వామి అని స్వామివారి దగ్గర ఆజ్ఞ తీసుకొని ఇంకా ఈ పూజ అయితే చేసుకోవాలండి. అట్లా వినాయకునికి పూజ చేసుకొని హారతి ఇచ్చి తర్వాత నేను స్వామి అమ్మవార్లు ఇద్దరికి పూజ అయినా చేసుకుంటాను. ఇక్కడ మనము మట్టి శివలింగానికి పూజ చేసుకోవాలండి. ఖచ్చితంగా మనకు అంటే మట్టి దొరుకుతుంది. ఇతర దేశాలలో ఉన్న వారికి మట్టి దొరకదు కాబట్టి కాదు, దొరకకుంటే వారైతే ఇంట్లో ఉన్న శివలింగాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు పుట్టమట్టి అనేది మనకి ఈజీగా దొరుకుతుంది. ఇంకోటి ఇతర దేశాలలో కూడా దొరుకుతుందండి. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇప్పుడు ఆ మట్టి కూడా అమ్ముతున్నారు. అలా ఆన్లైన్లో కూడా తెప్పించుకొని చేసుకోవచ్చు. మనకు దగ్గరలో పుట్ట ఉంటే పుట్ట తీసుకొచ్చుకోవచ్చు. ప్రతి పూజ స్టోర్లో అయితే పుట్టమట్టి అయితే ఇప్పుడు దొరుకుతుంది. ఈ విధంగా పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేసి పెట్టుకొని చక్కగా స్వామివారి ఇక్కడ మనం ఉమాదేవి సమేత పార్థివలింగేశ్వర స్వామిని పూజ చేసుకుంటాం. అంటే శివయ్యను ఉమాదేవిని ఇద్దరిని కలిపి పూజ చేస్తాం. ఈ విధంగా స్వామివారిని ఆవాహం చేసుకున్నట్టు, ధ్యానం చేసినట్టు, స్వామివారిని అమ్మవారిని పిలిచి మన ఇంట్లో కూర్చోబెట్టుకున్నట్టు, వారికి తాగడానికి నీళ్ళు ఇచ్చినట్టు, వాళ్ళని కాళ్ళు కడుక్కోవడానికి నీరు ఇచ్చినట్టు, వారి చేతులు కడుక్కోవడానికి నీరు ఇచ్చినట్టు అలా భావన చేస్తూ స్వామి అమ్మవార్లు ఇద్దరిని పూజ చేసుకొని స్వామివారికి అభిషేకం పంచామృతాలతో కానీ విభూది నీళ్ళతో కానీ, నేను ఇక్కడ పంచామృతాలతోటి పంచామృతాలు అన్నీ ఒకదానిలోనే వేసుకున్నానండి. ముందే పాలు, చక్కెర, తేనె, నెయ్యి ఇవన్నీ ఒక దానిలో వేసుకొని పంచామృతాలు ఒక దానిలో వేసుకున్నాను. మీరు విడివిడిగా కూడా పెట్టుకోవచ్చు, అన్నీ ఒక దానిలో కూడా వేసుకోవచ్చు. నేను అన్నీ ఒక దానిలో వేసి పెట్టుకున్నాను. కొన్ని విభూది నీళ్ళు సిద్ధం చేసి పెట్టుకున్నాను. నేను పంచామృతాలతోటి విభూది నీళ్ళతోటి అయితే ఆ స్వామివారికి అభిషేకం చేసుకున్నాను. ఈ విధంగా స్వామికి అభిషేకం చేసుకొని స్వామివారికి కట్టుకోవడానికి వస్త్రాలు ఇచ్చినట్టు, యజ్ఞోపవిత్రం సమర్పించినట్టు, మీరు పత్తి దూది ఉంటుంది కదా, దూదితో వస్త్రం తయారు చేసి వేసుకోవచ్చు. అది లేకపోతే కొన్ని అక్షంతలు సమర్పించండి. ఇంకా యజ్ఞోపవితం ఒక దూదికి పసుపు కుంకుమ వద్ది యజ్ఞోపవితం సమర్పించినట్లు అలా స్వామివారిని భావన చేస్తూ మీరు పూజ చేసుకొని స్వామి అమ్మవారి ఇద్దరికి చక్కగా పూజ చేసుకొని ఇక్కడ స్వామివారికి అంగపూజ చేసుకోవాలండి. అంగపూజ చేసుకొని ఇంకా నేను విభూది అక్షంతలతో స్వామివారికి అంగపూజ చేసుకున్నానంటే అవయవాల పూజ. ఆ విధంగా స్వామివారికి అంగపూజ చేసుకున్న తర్వాత స్వామివారి అష్టోత్తరంతో నేను మారేడు పత్రి అష్టోత్తరం చదువుకుంటూ మారేడు పత్రితో అర్చన చేసుకున్నాను స్వామివారికి. మీరు ఇక్కడ స్వామివారికి అర్చన అనేది మారేడు పత్రితో కానీ, విభూదితో కానీ, విభూది కలిపిన అక్షంతలతో కానీ, పువ్వులతో కానీ, తెల్లటి పువ్వులు అంటే స్వామివారికి ఇష్టము, తెల్లటి పువ్వులతో కూడా స్వామివారికి అర్చన అనేది చేసుకోవచ్చు. నాకు మారేడు పత్రి దొరికింది కాబట్టి నేను మారేడు పత్రితో అర్చన అనేది చేసుకున్నాను. ఈ విధంగా స్వామివారికి అర్చన చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నానండి. ఇక్కడ మనం ఉమాదేవి అష్టోత్తరం చదువుకుంటూ స్వామి అమ్మవారికి అర్చన చేసుకోవాలి. కుంకుమ పూజ, అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్న తర్వాత ఇంకా కథలు ఉంటాయండి. మనం ఇక్కడ అమ్మవారికి స్వామి ఇద్దరికి పూజ చేసుకున్న తర్వాత నైవేద్యంగా మనం ఇందాక ప్రసాదం సిద్ధం చేసుకున్నాం కదా, స్వామివారికి ప్రసాదం నైవేద్యం పెట్టి దీపం చూపించి ధూపం వేసుకొని ఈ అర్చన తర్వాత మళ్ళీ పంచోపచార పూజ అంటే ధూపం, దీపం, నైవేద్యం ఇవి సమర్పించి ఆ తర్వాత స్వామికి అర్ఘ్యాలు ఇవ్వాలండి. ఇక్కడ మనం 8 అర్ఘ్యాలు ఇవ్వాలి స్వామివారికి. అంటే శివయ్యకు 4 అర్ఘ్యాలు, ఉమాదేవికి అంటే పార్వతీదేవికి 1, వినాయకునికి 1, కుమారస్వామికి 1, నందీశ్వరునికి 1, చండీశ్వరునికి 1. ఈ విధంగా 8 అర్ఘ్యాలు ఇచ్చుకొని, అర్ఘ్యాలు అంటే ఏం లేదండి, కొన్ని అక్షంతలు చేతిలో తీసుకొని అక్కడ శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకం చదువుకుంటూ ఆ అక్షంతలను ఒక ప్లేట్లోకి వదులుకోవాలి. స్పూన్తో నీళ్ళు పోసుకుంటూ వీటిని ప్లేట్లోకి వదులుకోవాలి. అలా 8 సార్లు చేయాలి. 8 శ్లోకాలు ఉంటాయి. మనకు బుక్లో అన్నీ ఉంటాయండి. అలా చదవడం రాని వారు ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో చాలా డెమోస్ ఉన్నాయండి ఈ వ్రతం గురించి. చక్కగా మంచి ఆన్ చేసుకొని, ఫోన్లో ఆన్ చేసుకొని ప్రశాంతంగా ఈ పూజ ఆ డెమో వినుకుంటూ మనం ఈ పూజ చేసుకోవచ్చు. ఇక చదవచ్చిన వాళ్ళు చక్కగా చదువుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా స్వామివారికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత కథలు ఉంటాయి, కథలు చదువుకోవాలి. మార్కండేయ పురాణం నుండి వచ్చిందండి ఈ వ్రతము. ఆ కథలు చదువుకొని సాక్షాత్తు పార్వతీదేవే ఈ వ్రతాన్ని ఆచరించి మనకు ఉపదేశించిందండి. పార్వతీదేవి ఈ వ్రతం ఆచరించి స్వామివారిని భర్తగా పొందింది. కానీ అమ్మ మనకు గురు ఉపదేశం అంటే ఏదైనా మనం గురువు ద్వారా ఇంటే మంచిదని చెప్పి ఈ లోక కళ్యాణం కోసము మనందరి కష్టాలు తీరడానికి అమ్మవారు స్వామిని అడుగుతుందండి. ఈ లోకంలో కష్టాలన్నీ తీరడానికి ఏదైనా వ్రతం ఉంటే చెప్పు అని అమ్మవారు సాక్షాత్ పరమేశ్వరుని అడిగితే పరమేశ్వరుడు అమ్మవారికి ఉపదేశిస్తాడండి. ఈ వ్రతం గురించి చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి శివయ్య అంటాడు, పార్వతి ఈ వ్రతం నువ్వే ఆచరించి నన్ను పతిగా పొందావు, నా గిరిజ కళ్యాణము రంగరంగ వైభవంగా జరిగింది కదా అంటే, స్వామి నాకు గుర్తుంది కానీ నీ ముఖాత ఈ లోకానికి తెలియాలని నేను అడిగానని చెప్తుంది. అంటే గురు ముఖాన మనం గురువు ద్వారా మనం తెలుసుకొని ఈ వ్రతం ఆచరిస్తే ప్రతిఫలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అమ్మవారే మనకి మన కష్టాలు తీర్చడానికి స్వామివారి ద్వారా మనకి ఈ వ్రతం ఉపదేశిస్తుందండి. చాలా పవర్ఫుల్ వ్రతం అండి. ఎలాంటి కష్టాలైనా తీరుతాయి అని చెప్పాను కదా, మన తలరాతనే మార్చేస్తుంది. అంతటి శక్తివంతమైన వ్రతము బోలాశంకరులండి. అసలు మనం ఈ లోకంలో ఆ స్వామివారు తీర్చని కష్టం అయితే ఉండదు. ధర్మబద్ధంగా న్యాయంగా మనము ధర్మాన్ని అనుసరించి ఈ బతుకుతే ఖచ్చితంగా స్వామివారి కృప ప్రతి కుటుంబంపై ఉంటుంది. ఆ విధంగా ఈ వ్రతాన్ని అయితే చేసుకొని హర్ఘ్యాలు ఇచ్చుకొని కథ చదువుకొని అక్షంతలు స్వామి పాదాల వద్ద ఉంచి మిగిలిన అక్షంతలు మన తలపై వేసుకొని ఈ రోజుకైతే ఈ వారము పూజ కంప్లీట్ అవుతుంది. ఇలా మనము 16 వారాలు చేసుకోవాలి. 16 శివలింగాలు తయారు చేసుకోవాలి. 16 శివలింగాలు తయారు చేసుకొని 17వ వారం రోజు ఈ 16 శివలింగాలను పూజలో పెట్టుకొని ఉద్వాసన చెప్పుకోవాలి. పెట్టుకొని పూజ చేసుకొని ఉద్వాసన చెప్పుకోవాలి. 17వ వారం ఇలా ఉద్వాసన చెప్పుకొని ఈ శివలింగాలను మనం ఏదైనా పారే నీటిలో కానీ, ఎక్కడికైనా పుణ్యక్షేత్రం వెళ్ళినప్పుడు గంగా నది ఎక్కడికి అంటే కాశీ, రామేశ్వరము, శ్రీశైలము, ఇలా మనకు ద్వాదశ ద్వాపరలింగాలు అక్కడికి వెళ్ళైనా నిమజ్జనం చేసి రావచ్చు. లేదంటే మనకు దగ్గరలో ఏదైనా గంగా నది, ఏదైనా పారే నది కానీ ఏదైనా ఉంటే అక్కడ కూడా స్వామివారిని నిమజ్జనం చేయొచ్చు. ఈ విధంగా 16 వారాలు పూజ చేసి 17వ వారం ఉద్వాసన చేసి, ఇంకా అయితే ప్రతి వారం ఎవరైనా ఇంటికి ముత్తైదులను పిలిచి తాంబూలం ఇవ్వచ్చు. అలా ఇవ్వలేని వారు 17వ వారం అయిపోయిన తర్వాత ఒక పేద బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇచ్చినా సరిపోతుందండి. ఎవరైనా పేదలకు ఈ వ్రతం చేసిన రావాలంటే వారికి భోజనం సరిపడా డబ్బులు ఇచ్చినా సరిపోతుంది. ఈ విధంగా మనము 16 వారాలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మన జీవితం అయితే మారిపోతుందండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.